రెవెన్యూ రికార్డుల్లో తేడాలు, సర్వే నంబర్లలో తప్పొప్పులు సరిదిద్దే కార్యక్రమం మీ ఇంటికి మీభూమి మూడో విడత కొనసాగుతోంది. ఆగస్టు ఒకటి నుంచి పదహారు వరకు జరిగే సదస్సులలో రెవెన్యూ యంత్రాంగం నిమగ్నమైంది. గ్రామ స్థాయిలో నిర్వహించే సదస్సులలో రైతుల భూ సమస్యలకి అధికారులు పరిష్కారం చూపుతున్నారు. అడంగల్, వన్ బి, పాసు పుస్తకాలకి సంబంధించిన విజ్ఞప్తులు స్వీకరిస్తూ సమాధానాలు సూచిస్తున్నారు.
బ్రిటిష్ కాలం నాటి భూ రికార్డులు, పట్టాదారు పాసు పుస్తకాల్లో లోపాలు, రెవెన్యూ శాఖ సిబ్బంది నిష్క్రియాపరత్వం వెరసి దశాబ్దాలుగా రైతులను కష్టాలు వెంటాడుతున్నాయి. ఏళ్ల తరబడి జరుగుతున్న పొరపాట్లు సాగుకు గ్రహణంలా మారాయి. వాటి పరిష్కారానికి ఆయా కార్యాలయాల చుట్టూ రైతులు పలు ప్రదక్షిణలు చేస్తున్నా ఫలితం శూన్యం. ఈ క్రమంలో భూ సమస్యలు పరిష్కరించి సాగుకు వైభవం తేవాలని ఆశిస్తున్న ప్రభుత్వం రెవెన్యూ శాఖలో సంస్కరణలు తెస్తోంది. భూ సమస్యలు పరిష్కరించి వ్యవసాయ భూములు, వాటి సర్వే వివరాలను ఆన్లైన్లో శాశ్వతంగా నమోదు చేసేందుకు వెబ్ల్యాండ్ను ఏర్పాటు చేసింది. ఫలితంగా రైతు ఆన్లైన్లో తన పొలం వివరాలను ఎప్పటికప్పుడు తెలుసుకునే వీలు కలుగుతుంది. అంతేకాక రైతులు బ్యాంకుల నుంచి సాగు రుణాలు, వ్యవసాయ శాఖ అందించే ప్రోత్సాహకాలు, వివిధ పథకాల నుంచి ప్రయోజనాలకు అర్హులవుతారు.
రైతు సేవలో రెవెన్యూ శాఖ సంబంధించింది గతంలో కొంత అర్జీ దాఖలు చేసుకున్నారు. ఇలాగే దాంట్లో కొంత పరిష్కారం జరిగింది. ఇంకా ఏదైతే కొంత బ్యాలెన్స్ ఉందో అవి కూడా ఈ కార్యక్రమంలో దాన్ని పూర్తి చేస్తాము. ఏదైనా సమ ఏదైనా ఇక ఏదైనా సమస్య మా దృష్టికి వస్తే దాన్ని కూడా పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తాం.
రెండు వేల పదిహేను ఆగస్టులో తొలి విడత, రెండు వేల పదహారులో మలి విడతగా మీ ఇంటికి మీభూమి పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయగా, మూడో విడతను కృష్ణా జిల్లా మొవ్వ మండలం కూచిపూడి గ్రామంలో రెవెన్యూ యంత్రాంగం నిర్వహిస్తోంది. దీనిలో భాగంగా రైతు సమస్యలను పరిష్కరించేందుకు అధికార యంత్రాంగం ప్రయత్నిస్తోంది. భూములను ఆధార్కు అనుసంధానం చేస్తున్నారు.
రైతుల యొక్క భూ వివరాలు పూర్తి స్థాయిలో వెబ్ల్యాండ్లో నమోదు చేసుకోవడానికి వారి ఎవరైనా ఇబ్బందులు ఉంటే వాటిని ఇమీడియట్ గా రెక్టిఫై చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. పిఎస్సిఎస్లు మన నేషనలైజ్డ్ బ్యాంక్స్ ద్వారా కూడా ఇప్పుడు వ్యవసాయ సీజన్ కాబట్టి, ఖరీఫ్ సీజన్ కాబట్టి కంపల్సరీగా ఇది లోన్లు తీసుకుంటారు. వాళ్ళందరూ కూడా వెబ్ల్యాండ్లో ఇవన్నీ కూడా కరెక్ట్ చేసి ఏదన్నా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్ గా ఇవన్నీ కూడా కరెక్ట్ చేసి వారందరిని కూడా వెబ్ల్యాండ్లోకి చేయటం జరుగుతుందండి. వన్ బి కరెక్ట్ చేసి అడంగల్ అప్డేషన్ చేయటం జరుగుతుంది.
దేవాదాయ భూములను వెబ్ల్యాండ్లో పొందుపరిచేందుకు యత్నిస్తున్నట్లు ఆ శాఖ అధికారులు తెలిపారు. గతంలో ఓసారి సదస్సుకు హాజరయ్యామని, ఈ దఫా కూడా సదస్సులో సంబంధిత పత్రాలు అందించామని, ఈసారైనా పరిష్కారమవుతాయని ఆశిస్తున్నట్టు తెలిపారు.
ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఏమైనా ఉన్నప్పుడు ఈ వెబ్ ల్యాండ్ లో అప్డేట్ చేయడంలో ఏమైనా తేడాలున్నా లేదంటే చిన్న చిన్న కరెక్షన్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా సరి చేయడానికి ఇది మంచి అవకాశంగా లభించింది. సో ప్రతి గ్రామంలో కూడా మేము చూస్తున్నాము. చిన్న చిన్న విషయాలు ఏమైనా తేడా ఉంటే కూడా వాటిని రెవెన్యూ తహసీల్దార్ వారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ మా డిపార్ట్మెంట్ ఈ విషయంలో చాలా శ్రద్ధగా ఉంది. రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మేము చాలా బాగా అప్డేట్ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా చిన్న చిన్న ఏమైనా తేడాలు ఉన్నా కూడా వన్ బిలో కానీ అడంగల్లో కానీ ఏమైనా చిన్న చిన్న పేర్లు తేడా ఉన్నా, ఎక్స్టెంట్లు తేడా ఉన్నా రెవెన్యూ వారితో సంప్రదించి వాటిని కరెక్ట్ చేయడం జరుగుతుంది.
అట్లాగే దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తులు, పొలాలు వాటిని గురించి కూడా వివరాలు సేకరించి, పూర్వంలో వాటికి పాస్బుక్లు లేవు దేవాలయాల భూములకి, వాటికి కూడా ఇవ్వడానికి వారు సన్నాహాలు చేస్తున్నారు. చాలా సంతోషం జరుగుతుందని ఆశ. లోగడ కూడా చేశారు, రెండు వేల పదిహేనులో కూడా ఒకసారి సర్వే చేశారు, కాలయాపన జరిగింది. అయినా కానీ ఇప్పుడు మళ్ళీ జరుగుతుందనేటువంటి ఆశతో ఇవన్నీ ఇచ్చారు. సరే, వారికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాం, త్వరలో వస్తాయని ఆశిస్తున్నాం.
బ్యాంకుల నుంచి వ్యవసాయ రుణాలు పొందేందుకు కంప్యూటర్ ఆధారిత కాపీ సరిపోతుందని రెవెన్యూ, వ్యవసాయ అధికారులు చెబుతుంటే బ్యాంకు అధికారులు మాత్రం పట్టాదారు పాసు పుస్తకాన్ని తనఖా పెట్టుకుంటున్నారని మరికొందరు రైతులు చెబుతున్నారు. దీనిపై రెవెన్యూ శాఖ స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారు.
మామూలుగా లోన్ పుట్టాలంటే కంప్యూటర్ అడంగల్ కాపీనే చాలు అని చెప్పారు. ఇప్పుడు మరి బ్యాంకర్స్ దగ్గరికి వెళ్తే ఈ మన టైటిల్ డీడ్ పెట్టుకుంటామని కంపల్సరీగా టైటిల్ డీడ్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ టైటిల్ డీడ్ పెట్టుకుంటున్నారు. కొంతమంది బ్యాంక్ మేనేజర్స్ కొంతమంది పట్టా టైటిల్ డీడ్తో పాటు పాస్బుక్ కూడా పెట్టుకుంటున్నారు. దీని వలన కంప్యూటర్ అడంగల్ కాపీ ఉంటే చాలు లోన్లకి అనే దానికి అది ఆ పదం అనేది నిర్వీర్యం నిర్వీర్యం అవుతుంది. రెవెన్యూ శాఖ ద్వారా ప్రజలు ప్రజల్లో స్పష్టత తీసుకొచ్చి అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఉంది.
ప్రతి దానికి పాస్బుక్ అడుగుతున్నాడు. ఏం చేస్తామండి, నీకు పొలం లేదంటే నాకు లేదు ఉండదు అది అని చెప్పినా కూడా దానికి పాస్బుక్ ఇప్పించడానికి ఇరవై సంవత్సరాల నాడు తల్లిగారు రాసిచ్చారు. మనకి ఇంత మటుకు ఏం బెనిఫిట్ లేదు. ఊరే చూద్దాం చేద్దాం అంటాం అయిపోతుంది.
మేము ఇచ్చిన అప్లికేషన్ సవ్యంగా ఉంచి దాన్ని సరిగ్గా అమలు చేస్తే బాగా మంచిదే. ఇలాంటి కార్యక్రమాలు వచ్చినాయి, అవి చేస్తున్నారు కానీ కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, పని సరిగా జరగట్లా.
రెవెన్యూ శాఖ చేపట్టిన మీ ఇంటికి మీ భూమి పథకం మరింత సమగ్రంగా అమలు చేసి భూ సమస్యలను పరిష్కరించాలని రైతులు కోరుకుంటున్నారు. మొత్తం భూములన్నీ పూర్తి వివరాలతో వెబ్లాండ్లో పొందుపరచడంతో పాటు ఆధార్ అనుసంధానం పూర్తయితే రైతుకు వ్యవసాయ రుణాలు, ఇతరత్రా పూర్తి ప్రయోజనాలు సులువుగా లభించేందుకు మార్గం సుగమమవుతోంది.